Hello! Hi! Good morning. ఆడదానికి ఆడదే శత్రువు అని ఎవరన్నారో కానీ నిజంగానే కరెక్ట్. ఎందుకంటే ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకొని 2 జుట్లు గాని, 5 గుండ్లు కలిసి ఉంటాయి గానీ 2 జుట్లయితే కలిసి ఉండవని ఊరికే అనరు. సో, ఎవరి ఇంట్లో వాళ్ళు ఉండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే చాలా మంచిది. ఎవరి దాంట్లోకి ఎవరు దూరకుంటే ఇంకా మంచిది. అనవసరంగా తలలు పెట్టేసేసి తలకాయలు పట్టుకోవడం తప్పించి ఇంకేముంటది చెప్పండి. ఏదో ఇంట్లో వంట చేసుకున్నామా, ఇంట్లో పిల్లలకు పెట్టామా, తిన్నామా, ఉన్నామా, మూడు కింద పెట్టామా, ఇంట్లో అత్తగారితో గొడవలు పడకుండా లైఫ్ సాఫీగా జరగడం ఎలాగా, లేదంటే రేపు కరెంటు బిల్ కట్టాలి, రెంట్ కట్టాలి, ఇవి ఆలోచించాలి గానీ పక్కింట్లో ఏమవుతుంది, ఎదురింట్లో ఏమవుతుంది, ఇవన్నీ ఎందుకు చెప్పండి. నెలొచ్చిందంటే అమ్మో! ఈ నెల ఎలా గడుస్తుందిరా, ఈ నెల రెంట్ కట్టాలి, ఈ నెల కరెంటు బిల్ కట్టాలి, పిల్లల స్కూల్ ఫీజులు కట్టాలి, ఇవి ఆలోచించాలి గానీ ఆడు వాళ్ళ ఇంట్లో వీళ్ళు దూరారు, వీళ్ళ ఇంట్లో వాళ్ళు దూరారు, ఆమె వీడిని ఉంచుకుంది, వీడు ఆమెను ఉంచుకున్నాడు, ఇవన్నీ ఏంటి? ఈ యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇదే చెత్త చెదారం తప్పించి ఏది నిజంగా ఈ ఆడవాళ్ళు ఎప్పుడు మారుతారో కదా ఫ్రెండ్స్, చిల్లర గొడవలు అనమాట యూట్యూబ్లో అయితే.